Hey all, this is Vamsi, welcome back to Vamsee Tech World. So ఈరోజు ఒక కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ కాన్సెప్ట్ ఏంటంటే మనం యూట్యూబ్ వీడియోస్ మానిటైజేషన్ చేసుకోవడానికి వాచ్ టైము, సో మనం మన వీడియోస్ చూసుకోవడం వల్ల వచ్చే వాచ్ టైం అనేది కౌంట్ అవుతుందా, సో చూసుకోవచ్చా అనేది చెప్తాను. అదేవిధంగా మానిటైజేషన్ అయిన వాళ్ళు కూడా మన వీడియోస్ మనం చూసుకొని మనమైతే చూసుకోవచ్చా లేదనేది క్లారిటీగా చెప్తాను అనమాట. ఎక్కువ ల్యాగ్ లేకుండా క్లారిటీగా చెప్పేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇంకెందుకు లేదు, వీడియోకి తెలిపోదాం. So let get started. బేసిక్గా ఎవరైనా సరే ఏమనుకుంటారు, యూట్యూబ్ పరంగా చూసుకుంటే మన వీడియోస్ మనం వేరే మొబైల్స్తోని వేరే డివైజెస్తో చూసుకోవడం వల్ల మనం వాచ్ టైం అనేది కౌంట్ అవుతుందని చాలామంది అనుకుంటారు. నిజం చెప్పాలని అంటే మనం అలా చూడడం వల్ల యూట్యూబ్కి ఈజీగా అర్థమైపోద్ది అనమాట. మనం ఎప్పుడైనా ఒకే డివైస్తో మనం చూస్తూ ఉన్నాం అనుకోండి, యూట్యూబ్కి ఈజీగా అర్థమైపోయి మీ ఛానల్ని ఖచ్చితంగా మానిటైజేషన్కి వాచ్ టైం ఏదైతే ఉందో అది యాడ్ అవ్వకుండా చూస్తుంది అనమాట. మన target four thousand hours watch time కదా, ఈ ఫోర్ థౌసండ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి మనం ఏవేవో వేరే మొబైల్స్తోని వీటితోని మనమైతే చూస్తున్నాము. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే యూట్యూబ్ ఈజీగానే అర్థం చేసుకుంటుంది. సో ఇతను మా ఖచ్చితంగా ఫ్రాడ్ ఏదో చేస్తున్నాడు అని చెప్పి అర్థం చేసుకొని ఖచ్చితంగా మీకు వాచ్ టైం అనేది కౌంట్ చేయదు. ఒకవేళ కౌంట్ అయినా మీకు రెండో రోజు మూడు రోజు కటింగ్ అయిపోద్ది అనమాట. ఈ మళ్ళీ తీసేస్తుంటుంది. ఫర్ సపోజ్ ఒక పది ఇరవై గంటలు మీరు వేరే వేరే మొబైల్స్ వేరే వేరే డివైస్తో ఇచ్చి ఇచ్చినా సరే అవి ఏం చేస్తారంటే కట్ అయిపోతుంటుంది అనమాట. మనకి ఇక్కడ వాచ్ టైం అంటే ఎలా కౌంట్ అవుతుంది అంటే లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఫోర్ థౌజండ్ అవర్స్ వచ్చేలా చూసుకోవాలి. సో ఇలా వచ్చినట్లయితేనే మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది అనమాట. మానిటైజేషన్ అయిపోయిన మానిటైజేషన్ అవ్వని వాళ్ళకి నేను చెప్తున్నాను, వేరే వేరే డివైజెస్ చూసే కంటే మీరు అదే టైంని కొత్త వీడియోస్ చేయడానికి ఫోకస్గా పెట్టండి. రోజుకి one video, two videos, three videos అలా ఎన్ని ఎక్కువ వీడియోస్ చేస్తే అంత మంచిదనమాట. మీకు ఏదో ఒక వీడియో వైరల్ అయ్యి మీకు మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోవడానికి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు కూడా చూడొచ్చా, దాని ద్వారా డబ్బులు వస్తాయి కదా చూసుకుంటే మనకి యాడ్స్ గట్టా అనుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే అన్క్లిక్ యాక్టివిటీ కింద జరుగుతుంది అనమాట. యూట్యూబ్ కానీ గుర్తించిందంటే మీకు మానిటైజేషన్ తీసేసే అవకాశం ఉంటుంది. మీరు ఖచ్చితంగా మీరు వేరే మొబైల్స్తో కానీ దేనితో కానీ చూసుకోవద్దు. మానిటైజేషన్ మనకి కంప్లీట్ అయిపోయింది అని అంటే కంపల్సరీ మీరైతే ఏ మొబైల్తోనే చూసుకోవద్దు. మీరు వీడియోస్ ఎక్కువ చేయండి. ఒకటి కానీ మూడు కానీ ఒక నాలుగు కానీ ఐదు కానీ వీడియోస్ చేయడం వల్ల ఏమవుతుందని అంటే మీకు ఎక్కువ యాడ్స్ పడే అవకాశం ఉంటుంది అనమాట. ఇనిషియల్ స్టేజ్లో మీకైతే ఎక్కువ వ్యూస్ రాకపోయినా ఎక్కువ మనీ రాకపోయినా జస్ట్ వీడియోస్ అనేవి ఫోకస్గా పెట్టండి. వీడియోస్ వైరల్ అయితే కంపల్సరీ మీకు మంచి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మానిటైజేషన్ అవ్వని వాళ్ళు చూడొద్దు, మానిటైజేషన్ అయిన వాళ్ళు చూడొద్దు. వీటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ రానున్న రోజుల్లో ఫేస్ చేస్తారు. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం కదా అని మీరు అనుకోవచ్చు. చూసిన వాచ్ టైం అయితే మీకు మ్యాక్సిమం యాడ్ అయినా సరే అదైతే కటింగ్ అయితే అయిపోతూ ఉంటూ వస్తుంది అనమాట. మీరు ఎంత చేసినా వేస్ట్, దాని బదులు మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. త్వరగా ఫోర్ థౌజండ్ అవర్స్ ఎలా కంప్లీట్ చేయాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ షార్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. అండ్ షార్ట్ అండ్ స్వీట్గా ఇక్కడితో ఎండ్ చేస్తాను ఈ వీడియో. Thank you.